Hi friends, welcome back to our channel Sunitha Home. ఈరోజు బొచ్చు చేపలు పులుసు పెట్టి చేస్తున్నానండి. నేను ఎలా తయారు చేస్తానో చూపిస్తాను మీకు. మీరు కానీ ఇలా చేసుకొని తిన్నారంటే ఇంకెప్పుడు ఇలాగే చేసుకొని తింటారు. చేపకి ఫైవ్ వచ్చి అంతేని. ఇవి తోక దగ్గర ముక్కలండి. ఇవి పసుపు, కొంచెం కారం, ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం. మిక్స్ చేసుకుందాం అండి. చేప ముక్కలు పట్టించుకుందాం. చూసారా, చేపలన్నిటికీ ఇలాగా ఉప్పు కారం పట్టించుకొని ఒక థర్టీ మినిట్స్ ఇలా ఉంచుకుందామండి. చూసారే, ఇది ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. చేపలకి ఎప్పుడైనా మీడియం సైజు ఉల్లిపాయలు బాగుంటాయండి. ఇవి చిన్న పీసులుగా కట్ చేసుకుందాం. ఇంకోటి స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం అండి. ఇందులో రెండు పచ్చిమిరపకాయలు వేసుకుందాం, రెండు రెమ్మలు కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ కన్నా తక్కువ ఉండే ఆవాలు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు వేసుకుందాం. చిన్న పీసులుగా కట్ చేసానండి. ఉల్లిపాయ పేస్ట్ కన్నా ఇలాగ ఉల్లిపాయలు వేసుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక నాలుగు టమాటీలు అండి చిన్న పీసులుగా కట్ చేసుకుందాం. నాలుగు సరిపోతాయి. చింతపండు ఇగటండి, కొంచెం పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోవాలి. నానబెట్టేసాను ఫస్ట్ని. చింతపండు, టమాటీలు ఫోరు. ఉల్లిపాయలు బేగ మగ్గిపోవాలంటే సాల్ట్ వేసుకుందాం. ఉల్లిపాయలు ఉల్లిపాయలు సాల్ట్ వేసుకుంటే బేగ మగ్గిపోతుంది అండి ఉల్లిపాయలు. ఇవి బాగా ఫ్రై అయితేనే బాగుంటుంది పులుసు. చూసారా, ఉల్లిపాయలు ఏగిపోయి కదా. ఇప్పుడు మనం టమాటీలు కోసి ఉంచుకున్నాం కదండి, టమాటీలు వేసుకుందాం. ఇంకో నాలుగు టమాటీలు. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం. ఒక స్పూన్ ధనియాలండి, కొద్దిగా ఆవాలండి, జీలకర్ర, రెండు మెంతులండి, రెండు మెంతులు రెండు వేసి బాగా కొంచెం పసుపును కారం వేసుకుందామండి. ఈ పేస్ట్కి సరి సరిపడా కొంచెం వేసుకుందాం పసుపు. మనం చేప ముక్కలు ఆల్రెడీ వేసాం కదా, ఇందులో కొంచెం కొంచెం కారం వేసుకుందామండి. మేము కారం ఎక్కువ తినము. ఇవి సిమ్లోనే వేగాలండి, ఎక్కువ హైలో పెట్టామంటే ఇదైపోతాయి. చేప ముక్కలు వేసుకుందాం ఇందులో.
ఇలా కాసేపు మూత పెట్టుకుందామండి ఒక్క నిమిషం. చూసారా, ఫ్రై అయిపోయి ఇప్పుడు మనం పులుసు వేసు పులుసు బాగా పిసికిసి పిప్పు తీసి వేసేద్దామండి. పులుసు వేసుకుందామండి. ముక్క ములిగినంత వరకు నీళ్ళు వేసుకుందామండి. ఇంకటండి ఈ మసాలా గ్రైండ్ చేసుకుందాం. దంచుకున్నా బాగుంటుంది, గ్రైండ్ చేసింది. మసాలా రెడీ అయిపోయింది. పులుసు మరుగుతుంది కదా, మరిగినప్పుడు వేసుకుందాం. మరిగినప్పుడు వేస్తేనే బాగుంటుంది. చూసారా, చూద్దాం. చూసారా, మరుగుతుంది పులుసు, మంచి వాసన వస్తుందండి. ఇప్పుడు మనం ఆ మసాలా వేసామంటే మరీ మంచి వాసన వస్తుంది. మసాలా ఒక స్పూన్ వేసుకుందాం, ఇంకా హాఫ్ టీ స్పూన్ అంతే వచ్చిందండి. చేపల పులుసుకి మసాలా వేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. చాలా బాగుంటుందండి చేపల పులుసు. అయిపోయింది, చూద్దామా. చూసారా, పులుసు అయిపోయింది. ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయండి అన్నీ. చూసారా, పులుసు గుమగుమలాడేస్తుంది. ఎంత బేగా అన్నంలో వేసుకొని తిందామా అనిపిస్తుందండి, చాలా బాగుంది. దించే ముందు రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర. చూసారా, సర్వింగ్ బౌల్లోకి వేసాను. చాలా బాగుంటుందండి టేస్ట్. చూసారా, రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంతో పులుసు నంచుకొని తింటే చేప ముక్కలు చాలా బాగుంటాయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.